నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకొని తార్నాక స్ట్రీట్ నంబర్ 10లోని ఆడమ్స్ హెవెన్లో వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గణేష్ మండప నిర్వాహకులు విజయేందర్ లాషియల్, మేవైలెట్ లాషియల్, సీజల్ లాషియల్, అన్స్ లాషియల్, షియా లాషియల్ ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ సందర్భంగా విజయేందర్ లాషియల్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ వేడుకలకు కాలనీవాసులు పాల్గొని వినాయకుడికి పూజలు నిర్వహిస్తారని చెప్పారు. 9 రోజుల పాటు జరిగే నవరాత్రులు సందర్భంగా విద్యార్థులు, యువత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో శ్రావణ్ రెడ్డి, నరేష్, శశాంక్, కె నరేష్, శ్రీనివాసు, రాజు, వెంకట్, శ్యామ్, రాజేష్, మోహన్, రాజిరెడ్డి, వంశీ, జి బాబు, శ్రీనివాస్, శ్రీకాంత్, నరేష్, అఖిల్, బాలుతో పాటు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
చూడండి.
నేను తీసిస్తా కదా అక్క, నేను తీసిస్తా కదా.
ఒక్క నిమిషం.
తార్నాకలో మన విజయ్ శర్మ గారు అనేక సంవత్సరాలు బట్టి గణేష్ నవరాత్రులు తన స్వంత ఖర్చుతో తన స్వంత ఇంట్లో భారీ స్థాయిలో చేస్తున్నారు. ఇదే విధంగా కొనసాగాలని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను. దీనివల్ల పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా చాలా అవగాహన వచ్చింది. ఆ అవగాహన వల్ల అందరూ భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. వీరందరికీ కూడా భోజన ఏర్పాటు, మహాప్రసాదం ఉదయము అది చేయడం, మళ్ళీ సాయంకాలం కూడా చేస్తున్నారు. వారికి కృతజ్ఞతలు. భగవంతుడు వారికి తగు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుచున్నాను అండి. తర్వాత భారీ స్థాయిలో గణేష్ నిమజ్జనం కూడా ఊరేగింపుతో ధూమ్ధామ్గా చేస్తుంటారు. అది ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు.
3 సంవత్సరాలు,
9 days.
Third year, ఫోర్తా?
ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇప్పుడు ఇది
వారు ప్రారంభించి సుమారుగా 10 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ భారీ స్థాయిలో అన్నదానం అంతా మాత్రం 4-5 సంవత్సరాల పాటు జరుగుతుంది.
గణనాథుని పెట్టే ప్రత్యేకత ఏమైనా ఉందా ఇక్కడ?
ఇక్కడంతా యూత్ ఎక్కువ పాల్గొంటూ ఉంటారు. పూజా కార్యక్రమాలకి ఈ వయసు మళ్ళిన వాళ్ళంతా వస్తారు. ఆ తర్వాత పూజా కార్యక్రమం అయిన తర్వాత నిర్వాహకులు ఈ యంగ్ పీపుల్ కోసమని రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అది చాలా ఉత్సాహభరితంగా ఉంటూ ఉంటుంది. అది చూడవలసిందే, ప్రతి ఒక్కళ్ళు చూడవలసిందే, దాంట్లో పార్టేక్ చేయవలసిందే. దానివల్ల చాలా ఆనందం, యూత్ అంతా కూడా చాలా ఆనందపడుతుంది. అది ఒకటో క్లాస్ చదువుతున్న పిల్లవాడే కానీ, కాలేజీలో చదువుతున్న పిల్లవాడే కానీ, ఉద్యోగం చేస్తున్నవాడే కానీ, యూత్లో ఉన్నవాడైనా సరే అందరికీ వాళ్ళ వాళ్ళకి తగ్గట్టుగా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. అది కూడా చాలా ముదావహం. సో అలాగని భక్తికి భక్తి, ఆటలకి ఆటలు, వినోదానికి వినోదం, మహాప్రసాదానికి మహాప్రసాదం అన్నీ కలగలుపుకుని ఉన్న ఈ మండపాన్ని దీని యొక్క ప్రత్యేకత. ఇలాగ చాలా జరగడం, అది కూడా సొంత ఇంట్లో చేయడం అనేది అది చాలా చాలా అరుదుగా జరిగే విషయం. సో నాకు తెలిసి సొంత ఇంట్లో ఇంత అవకాశం ఇచ్చిన ఇంత అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగపరుస్తున్నారు. ఆ జనసామాన్యానికి వచ్చేటట్టుగా వెళ్ళేటట్టుగా చేస్తున్నారు. సొంత ఇంట్లో ఇంత భారీ స్థాయిలో చేయడానికి మరి ఒకసారి వాళ్ళకి, వారి కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జనాలు కూడా, మన జనసామాన్యం కూడా దీన్ని తగు రీతిలో గుర్తించి దర్శించుకుని భక్తితో ఉండి మన వినాయకుడి యొక్క ఆశీస్సులు అందరూ పొందవలసిందిగా కోరుచున్నాను.